ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా రేషన్ షాపుల వద్ద గంటల కొద్దీ రేషన్ బియ్యం కోసం లబ్ధిదారులు పడిగాపులు కాయాల్సిన పరిస్థితి నెలకొంది. 3 నెలల రేషన్ ఒకేసారి అందించడంతో ఒక్కో లబ్ధిదారుడికి రేషన్ బియ్యం అందించడానికి 20 నుంచి 30 నిమిషాల సమయం పడుతుందంటున్నారు లబ్ధిదారులు. రేషన్ బియ్యాన్ని తీసుకోవడానికి లబ్ధిదారులు ఉదయం వేళనే క్యూ లైన్ లో సంచులను, చెప్పులను, బండలను పెట్టి రేషన్ కోసం వేచి చూస్తున్నారు. రోజుకు కేవలం 20 నుంచి 30 మందికి మాత్రమే రేషన్ అందిస్తున్నారని లబ్ధిదారులు వాపోతున్నారు. ఇక రేషన్ డీలర్లు ప్రతి నెల రేషన్ బియ్యం ఇవ్వకపోవడంతో పనులన్నీ మానుకుని క్యూ లైన్ లో ఉండాల్సి వస్తుందంటున్న లబ్ధిదారుల నుంచి మరింత సమాచారాన్ని ఆదిలాబాద్ inews ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
తెలంగాణ రేషన్ షాపుల ముందు రేషన్ లబ్ధిదారులు అయితే గంటల తరబడి క్యూ లైన్లో ఉండాల్సిన పరిస్థితులు అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. ఈ నెల నుంచి జూన్, జూలై, ఆగస్టు 3 నెలలకు సంబంధించినటువంటి రేషన్ బియ్యాన్ని ఒకేసారి 3 నెలల బియ్యం పోయడంతో అయితే ఒక్కొక్కరు రేషన్ లబ్ధిదారులు రేషన్ తీసుకోవడానికి 20 నుంచి 30 నిమిషాలు పడుతున్న నేపథ్యంలోనైతే గంటల తరబడి ఇటు రేషన్ లబ్ధిదారులు అయితే క్యూ లైన్లో నిల్చోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా పూర్తిగా ప్రతి రేషన్ షాప్ వద్దనైతే ఇటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. రేషన్ షాప్స్ తీయకముందే ఆ దుకాణాల ముందు ఇటు సంచులతో పాటు చెప్పులు, ఇతరత్ర వస్తువులను కూడా పెట్టి ఆ రేషన్ షాప్ తీసిన తర్వాత రేషన్ లబ్ధిదారులు అయితే రేషన్ షాప్లకు వస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మనం మంచిర్యాల జిల్లా కేంద్రంలోని హమాలి వాళ్ళ ఉన్నటువంటి రేషన్ షాప్ వద్ద ఉన్నాం. దాదాపు చూడొచ్చు, ఇటు రేషన్ షాప్ ఓపెన్ చేసి కేవలం పావు గంట అయినప్పటికీ కూడా ఇప్పటికే పూర్తిగా రేషన్ లబ్ధిదారులు అయితే పదుల సంఖ్యలోనైతే ఇటు రేషన్ తీసుకోవడానికి వచ్చి ఇక్కడ నిల్చున్న సందర్భాలు అయితే ఉన్నాయి. మనతో పాటు కొంతమంది లబ్ధిదారులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎంతసేపు అవుతుంది మీరు ఇక్కడికి వచ్చి, ఎట్లా ఉన్నది? ఒకేసారి 3 నెలలకు సంబంధించిన రేషన్ పోస్తున్నారు, ఎంత టైం పడుతుంది, ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి?
అరగంట అవుతుంది మేము వచ్చి, ఒక అరగంట అవుతుంది మేము వచ్చి. ఇంకో గంట 2 గంటలు పట్టేటట్టున్నది.
దాదాపు ఇక్కడ 100 మంది కంటే ఎక్కువ మొత్తంలో ఉన్నారు.
ఉన్నారు.
మరి అటువంటప్పుడు పూర్తిగా అందరికీ ఈ రోజే రేషన్ వస్తుందని అనుకుంటున్నారా, ఎట్లా ఉంది పరిస్థితి?
ఈరోజు అందరికి రాదు, కష్టం. ఇంకా 3 డేస్ పట్టచ్చు, 2 డేస్ పట్టచ్చు. అందరికి ఒక్కసారి ఎట్లా వస్తుంది, రాదు కదా ఇంతమందిలో.
మరి ఎట్లా ఇప్పుడు పనులను వదిలేసుకొని మీరు ఇక్కడికి వచ్చి గంటల తరబడి అయితే ఇక్కడ ఉంటున్న పరిస్థితులు ఉన్నాయి. కానీ పూర్తిగానైతే ఈ రోజే రేషన్ వచ్చే పరిస్థితులు అయితే లేవు. ఏ రకంగా చర్యలు తీసుకుంటే పూర్తిగా అందరికి అందుతాయి అనుకుంటున్నారు?
ఇప్పుడు కూడా అదే టోకెన్ సిస్టమ్ పెట్టాలి. కరోనా సిస్టమ్ పెట్టినప్పుడు టోకెన్ సిస్టమ్ పెట్టింది కదా, ఇప్పుడు అదే టోకెన్ సిస్టమ్ ఇవ్వాలి. ఇల్లు రేషన్ డీలర్లు ఇస్తే బాగుంటుంది టోకెన్ సిస్టమ్. ఇది దీని బదులు అదే బెస్ట్, అది టోకెన్ ఇస్తే. అదే అదే.
పెద్ద వయసు వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది కదా అన్న, అవునా? ఇప్పుడు మనము ప్రైవేట్ పనులు చేసుకుంటాము, ఒకరోజు ఉద్యోగం వదులుకోవాల్సి వస్తుంది. దీనికోసం స్పెషల్గా మనకి ఇది లేకపోతే ఏది నడవది, అవునా? భోజనం కావాల్సింది భోజనమే కదా, టిఫిన్ పట్టుకోవాలన్నా భోజనమే, భోజనం లేకపోతే ఎట్లా?
సర్వర్ సతాయించడము, ఇది సాయంత్రం 8 గంటల వరకు మేము ఇక్కడ ఉండడము, ఒక టోకెన్ ఇస్తే పలానా తారీఖు, అమ్మ ఈరోజు 5 తారీఖు, అమ్మ నువ్వు 7 తారీఖు వచ్చి తీసుకెళ్ళు, ఈ నంబర్ వస్తుంది. ఆ సిస్టమ్ ఒక పద్ధతి ప్రకారం పెడితే బాగుంటుంది. అట్లా
ఎంతసేపు అవుతుంది ఇక్కడ రేషన్ షాప్ దగ్గర ఎట్లా ఉన్నది?
మనం ఇంచుమించు అంటే వాళ్ళది తప్పేం లేదు, సర్వర్ ప్రాబ్లమ్, నెట్ ప్రాబ్లం చేయబట్టి వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తారు, వాళ్ళదేం తప్పేం లేదు. కాబట్టి గవర్నమెంట్ ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాల్సిందే. ఇస్తానంగా ఇప్పుడు మనం ఉద్యోగాలు వదిలేసి ఇవాళ వదిలేసినాం, పోయిందా, రేపు రాలేదనుకో రేపు పోవాల్సిందే. అది ఒకేసారి ఇవ్వడం కూడా చాలా ప్రమాదకరమే. చెప్పి ఒకటి ఏంది అంటే విడతల వారిగా ఒక టోకెన్ వారిగా ఇచ్చినట్లయితే మహిళలకు కూడా ఇబ్బంది కాకుండా, యువకులకు కూడా ఇబ్బంది కాకుండా ఉంటుంది. అట్లా.
అమ్మా చెప్పండి అమ్మా, ఎంతసేపు అవుతుంది మీరు వచ్చి, ఎట్లా ఉన్నది ఇక్కడ?
మేము వచ్చి గంట ఎక్కువ అవుతుంది. టైం దాకా వస్తుంది, టైం అయిపోయినాక ఇవి లేవు అయిపోయింది బంద్ పెడుతున్నా అంటారు. అంతే.
మరి ఈ రేషన్ తీసుకోవడానికి 2-3 రోజులు మీరు ఇక్కడికి రావాల్సి వస్తుంది కదా, పనులన్నీ వదిలిపెట్టుకొని. మరి ఇంట్లో ఇబ్బందులు లేవా, ఎట్లా ఉంది?
ఇంట్లో ఎట్లయినా ఇబ్బందులే ఉంటాయి సార్. ఇక్కడ వచ్చి టైం గంటలు గంటలు నిలబడాలి, చేయాలి కదా. ఇంట్లో ఎట్లా ఇబ్బంది ఉంటుంది, మా వాళ్ళు కోప్పడతారు అంతే.
ఎందుకు మరి ఇంతసేపు ఇక్కడ సంచులన్నీ పెట్టుకున్నారు, ఏంటి పరిస్థితి ఏంది?
ఈమె వస్తే పోస్తుందని వచ్చినాము, లైను నేను ముందు నేను ముందు అని అంటారని లైను నిలబడడం వచ్చి అంతే.
సంచులు పెట్టుకున్నారా? మరి మీరు సంచులు పెట్టుకున్నారు, ఇప్పుడు కొందరు వచ్చిన వాళ్ళు కూడా మీతోటి లొల్లీలు పెట్టుకుంటున్నారు, ఒక సంచి పెట్టారు నలుగురు ఐదుగురు ఉంటారు అనేసి కూడా.
సంచులు అదే అట్లా చేయకుండా అనే చెప్తున్నాం మేము కూడా, అట్లా కావద్దు అని లైన్ ప్రకారమే పోయాలి తీసుకోవాలి అంటున్నాం అన్నట్టు వచ్చిన వాళ్ళకే. కానీ వాళ్ళు వినరు, అట్లనే వస్తూనే ఉంటారు.
ఇక్కడ మనకు అందుబాటులో రేషన్ డీలర్ కూడా ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, అసలు అంటే ఎంత టైం పడుతుంది, సర్వర్ ప్రాబ్లం ఏమన్నా ఉందా, ఎట్లా ఉంది?
సర్వర్ ప్రాబ్లం అయితే ఏం లేదు, టైం అయితే ఎక్కువనే తీసుకుంటుంది.
అదే అంటే దాదాపు ఇప్పుడు 3 నెలలకు సంబంధించి ఒక్కొక్కరితోటి 3 సార్లు మీరు ఇటు తంబు ఇంప్రెషన్ అయితే వేయించాల్సి ఉంది. ఎంత టైం తీసుకుంటుంది ఒక్కొక్కరికి, రోజుకి ఎంతమందికి రేషన్ అందే అవకాశాలు ఉన్నాయి?
నేనైతే ఈ రోజే స్టార్ట్ చేసిన, అయితే టైం అయితే ఒక్కొక్కరికి 5-6 మినిట్స్ తీసుకుంటుంది అంతే. సర్వర్ ప్రాబ్లం అయితే ఏం లేదు, స్పీడే అవుతుంది.
అంటే మీ రేషన్ షాప్కు సంబంధించి మొత్తం ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు? పూర్తిగా వీరందరికీ కూడా 3 నెలల రేషన్ ఇవ్వాలంటే కూడా ఈ నెలాఖరు వరకు అయితే టైం ఇచ్చారు. పూర్తిగా నెలాఖరు వరకు అందరికీ ఇటు రేషన్ బియ్యం అందుతుందా? 3 నెలలకు సంబంధించిన సరిపడా రేషన్ బియ్యం మీకు మీ షాప్కి వచ్చాయా? ఎట్లా ఉంది పరిస్థితి?
లేదు, మొత్తం అయితే రాలేదు. ఇప్పుడు 125 క్వింటల్స్ వచ్చినాయి అంతే. అంతే. ఇప్పుడైతే కొంచెం ప్రాబ్లమే అవుతుంది, ఈ రోజే స్టార్ట్ అవుతుంది కాబట్టి.
అంతే.
అంటే ఓవైపు ఇటు ఎండ ఉన్నది, పూర్తిగా ఎండలో కూడా మీతో పాటు రేషన్ లబ్ధిదారులు కూడా ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయి.
మరి తప్పదు కదా ఇక రైస్ కావాలంటే.
అంటే ఇటు ప్రభుత్వం నుంచి గతంలో కరోనా సమయంలోనైతే మీరు ఇటు టోకెన్ సిస్టమ్ అయితే పెట్టి కూడా రోజుకి ఇంతమందికి టోకెన్ చొప్పున అయితే ఇటు రేషన్ అందించిన సందర్భాలు ఉన్నాయి. ఈ 3 నెలల దానికి సంబంధించి కూడా టోకెన్ సిస్టమ్ కనుక జారీ చేస్తే ఇబ్బందులు ఎలా ఉంటాయి? పూర్తిగా వీళ్ళకి ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశాలు ఉన్నాయా? ఎట్లా ఉంటుంది?
అవును, టోకెన్ సిస్టమ్ ఉంటే అయితే బాగానే ఉంటుంది. ఇప్పుడు అంటే ఇంతమంది వచ్చి ఇప్పుడు ఒక 100 మెంబర్స్ ఉన్నారు కానీ 100 మెంబర్స్కి అయితే పోయలేము. నాకు తెలిసి ఒక 20-30 మెంబర్స్కి పోయగలుగుతాం అనుకుంటే టైం ఎక్కువ తీసుకుంటుంది అంతే.
దాదాపు చూడొచ్చు, ఇటు రేషన్ లబ్ధిదారులు కానీ రేషన్ షాప్ డీలర్స్ కూడా చెప్తున్నారు ఒకటే, 3 నెలలకు సంబంధించిన ఇటు రేషన్ బియ్యాన్ని కూడా ఒకే దఫాలో అందించడం వలన అయితే పూర్తిగానైతే రేషన్ లబ్ధిదారులు అయితే ఇబ్బంది పడుతున్నారు. ఒక్కొక్కరికి రేషన్ బియ్యం పోయాలంటే కూడా 15 నిమిషాల నుంచి కూడా 20 నిమిషాల సమయం అయితే పడుతుంది. దాదాపుగా రోజుకు 100 మందికి పైగా ఈ షాప్ దగ్గరకు వచ్చి అయితే క్యూ లైన్లో నిల్చున్నప్పుడు కూడా కేవలం ఒక రోజుకి 20 మందికి మాత్రమే రేషన్ అందించే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రభుత్వం కనుక టోకెన్ సిస్టమ్ జారీ చేస్తే కూడా రేషన్ లబ్ధిదారులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా రేషన్ బియ్యాన్ని అందించవచ్చు అంటూ కూడా రేషన్ డీలర్స్ చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మరోవైపు కొన్ని చోట్ల సర్వర్లు మొరాయించడంతో కూడా రేషన్ లబ్ధిదారులు అయితే ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఓవరాల్ గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి. ఇది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా రేషన్ షాపుల వద్ద ఉన్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Adilabad జిల్లా నుండి.